ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు ఆకలి అవ్వక చాలామంది ఈ రోజుల్లో రకరకాలుగా మందులు టానిక్లు అట్లా ఉపయోగించి ఆహారాలు తీసుకుంటూ ఉంటారు ఇది కొంతమందిలో కనపడుతుంటే కొంతమందికి ఆకలి వేయవలసిన దానికంటే ఎక్కువగా వేసి ఎంత తిన్నా మళ్ళీ రెండు మూడు గంటల్లో మళ్ళీ ఆకలి వేసేసి తినాలనిపిస్తూ ఎక్కువ తినేసి కొత్త సమస్యలు తెచ్చుకుంటూ ఉంటారు అలాంటి ఎక్కువ ఆకలేసి ఎక్కువ తినేయటం వల్ల వీళ్ళకి ఊబకాయము షుగరు బజ్జు పెరిగిపోవటం లివర్ పెరిగిపోవటం అనేక రకాల సమస్యలు ఆటోమేటిక్గా వచ్చేస్తూ ఉంటాయి మరి వీళ్ళకి ఆకలి తగ్గితే బాగుండనుకుంటారు కానీ ఆకలి సహజంగా తగ్గదు అందుకని తినటం ఆపలేక కంట్రోల్ లేక తినేసేసి రకరకాల సమస్యలు గురయ్యే వారందరికీ కూడా ఆకలి తగ్గాలంటే మన వంతు ఏం చేస్తే న్యాచురల్గా ఆకలి తగ్గుతుందో మందులు లేకుండా న్యాచురల్ రెమెడీస్ ఏముంటాయో ఒకసారి ఆలోచిద్దాం ఇలాంటి వారికి కొద్దిగా ఎంత తిన్నా కొంచెం మళ్ళీ త్వరగా వేస్తున్నది మళ్ళీ త్వరగా తినాలనే ఫీలింగ్ వస్తున్నది ఇలాంటి మార్పు పోవాలన్నా ఆకలిని కంట్రోల్ చేసే హార్మోన్ మరి లిప్టిన్ అనే హార్మోన్ ఈ లిప్టిన్ హార్మోన్ సరిగా పంచకపోయినా సరిగా విడుదలకపోయినా వీళ్ళకి త్వర త్వరగా ఆకలి చేస్తూ ఉంటారు అందుకని లెప్టిన్ రెసిస్టెన్స్ రావటం వల్ల వీళ్ళు ఎక్కువ సార్లు తినేస్తుంటారు ఎక్కువ తినేస్తూ ఉంటారు అందుకని ఆ లెప్టిన్ అనే హార్మోన్ బాగా పని చేయాలంటే ఆ లెప్టిన్ రెసిస్టెన్స్ పోవాలంటే మళ్ళీ తిన్నా కానీ మళ్ళీ వెంటనే తినాలనే ఫీలింగ్ రాకుండా ఉండాలంటే తినే ఆహారంలో కొన్ని పోషకాలు ఉండేటట్టు కనుక మీరు తింటే ఆ లెప్టిన్ రెసిస్టెన్స్ పోతుంది అట్లాగే తిన్న వెంటనే కూడా మళ్ళీ ఆకలి అవ్వకుండా నాలుగైదు గంటలు ఆరు గంటలు మళ్ళీ మీరు తిండి జోలికి వెళ్లకుండా మళ్ళీ తినాలనే కోరిక మీకు రాకుండా కూడా ఉండటానికి అవకాశం కలిగిస్తాయి అలాంటి వాటిలో ముఖ్యంగా రెండు పోషకాలు మీకు ఎక్కువ ఉండాలి మొట్టమొదటిది పీచు పదార్థాలు ఎక్కువ ఉండాలి మీరు తినే ఆహారాల్లో రెండవది ప్రోటీన్ ఎక్కువ ఉండాలి ఈ రెండు ఉండాలి ఇక మూడవది ఏంటి గుర్తుపెట్టుకోవాలంటే పాలిష్ పట్టణవై ఉండాలి ఏ పదార్థాలు తీసుకున్నా పాలిష్ పట్టణవి ఉండాలి అంటే రవ్వగా వండుకున్న ధాన్యాలుగా వండిన పిండిగా తీసుకున్న పాలిష్ పట్టంద ఉండాలి అలా ఉన్నప్పుడు ఏమవుతుంది అంటే ఇలా చూసుకుని మనం ఆహారాలు తినాలి ఇప్పుడు మధ్యాహ్నం భోజనం చేస్తున్నారు ఆ భోజనంలో మీరు తినేటప్పుడు పాలిష్ పట్టని కొస కొర్రలో రాగులో సజ్జలో జొన్నలో ముడిబియ్యం ఇట్లాంటివి అయినా పాలిష్ పట్టని వండుకోవాలి ఇక దాంతోపాటు కూరలు తినేటప్పుడు హై ఫైబర్ ఉండాలన్నాం కాబట్టి ఇలాంటి ఆకలి కంట్రోల్ చేయాల్సిన వాళ్ళు అరటికాయ తొక్కతో పాటు వండుకోవటం దోసకాయ తొక్క తీయకుండా ఉండటం బీరకాయ సొరకాయ ఇట్లాంటివి కూడా తొక్క తీయకూడదండి బూడిద గుమ్మడికాయ వండుతారు తొక్క తీయకుండా వండండి కొంచెం లేతకాయలు చూసుకోండి ఇట్లాంటివన్నీ కూడా అన్నీ ఇట్లా తొక్కతో పాటు క్యారెట్లు తొక్క చెక్కద్దు అసలు అలా తొక్కతో పాటు వండినప్పుడు ఏమవుతుందంటే ఇందులో పైన ఫైబర్ ఉంటుంది కదా దానివల్ల మీకు స్లోగా డైజెషన్ అవుతాయి ఈ డైజెషన్ క్రమం ఎప్పుడైతే స్లో అవుతుందో ఖాళీ అవ్వదో మళ్ళీ త్వరగా కావాలనే డిమాండ్ మీకు లోపల నుంచి రానివ్వదు అనమాట అందుకని ఇది ఒక లాజిక్ అనమాట ఇక హై ప్రోటీన్ ఉండాలి అందుకని మీరు ఏ కూర వండుకున్నా కూరగాయల్లో ఇట్లా ఉండాలి ఆ కూరలో కూడా రాజ్మా గింజలు చిక్కుడు గింజలు కాబోలీ శనగలు ఇలాంటి కూరలు ఎక్కువ వేయాలన్నమాట బఠానీలు నానబెట్టేసి కూరలు వేసేసి వండుకోవాలి ఇలాంటి ఏదో ఒక గింజలు ఒక నలభై యాభై గ్రాములైనా సరే మీరు కూరతో పాటు లోపలికి వెళ్ళేటట్టు చూసుకోవాలి అరవై గ్రాములైనా సరే అన్ని గింజలు బాగా వెళ్ళాలి అన్ని ఉడగబెట్టి మీ కూరలో వారికి కంపల్సరీ ఇన్ని వెళ్ళేటట్టు చూసుకోవాలి అలా కూరలు తినాలి ఆకుకూరలు వండుకునేటప్పుడు పొట్టు పొట్టుతీయని పెసరపప్పు తీయని శనగపప్పు పొట్టు తియ్యని కందిపప్పు ఇలాంటి వాటితో ఆ కూరలో మీరు వండాలి కందులతో పాటు ముడి కందులు కూడా అమ్ముతారు అట్లా వేసేసి వండుకున్నా మంచిది అలా తిన్నారనుకోండి ఇవన్నీ బ్రేక్డౌన్ అవ్వటానికి రెండు మూడు గంటలు టైం ఎక్కువ పడుతుంది వాళ్ళు ప్రేగులు అరగటానికి ఇంకా టైం ఎక్కువ పడుతుంది అప్పుడు ఏంటంటే ఆకలి వేయదు ఆ లిఫ్ట్ అనే హార్మోన్ మీలో పని చేసేటట్టు మెకానిజం ఇక్కడ జరుగుతుంది అనమాట ఇట్లా ఉంటే ఆకలి తగ్గుతుంది ఇలా భోజనం చేయటానికి ప్రయత్నం చేయండి ఇక ఉదయం పూట మీరు టిఫిన్లు తిన్నారనుకోండా టిఫిన్లో పెసరట్టు బాగా మంచిది పెసలు డైరెక్ట్గా నానబెట్టకుండా ముడి పెసల్ని రుబ్బేసేసి అప్పటికప్పుడు అట్టేసుకోండి నానబెడితే తేలికగా డైజెషన్ అవుతాయి నానబెట్టకుండా అప్పటికప్పుడు గ్రైండ్ చేసి మొక్క చక్కలకు పెసరట్టేసుకుంటే దానికి స్లోగా డైజెషన్ అవుతుంది కాబట్టి మనకి ఆకలి త్వరగా వేయదు అది అట్లాగే పెసరట్టుతో పాటు ఏదైనా మీరు ఇడ్లీ తిన్నా కానీ తీయని మినపప్పుతో పిండి రుబ్బుకోవాలి అక్కడ ఆ రవ్వ ఏదైనా వాడినా ముడి రవ్వలో వాడాలి అప్పుడు ఆకలి త్వరగా వేయవు ఈ ఇడ్లీలో కూడా ప్లెయిన్ ఇడ్లీ తినకూడదండి వారు వాళ్ళ బఠానీలు అందులో వేసుకోవటం క్యారెట్ తురుము కొన్ని బీట్రూట్ మొక్కలు క్యారెట్ మొక్కలు బీన్స్ మొక్కలు ఇట్లాంటివి కట్ చేసి ఆ వెజిటేబుల్ మొక్కలు ఇడ్లీ పిండిలో కలిపేసుకుంటే త్వరగా ఆకలి అనమాట ఏదైనా టిఫిన్ పాటు కూడా మీరు కొన్ని గింజలు తినాలి బొబ్బర్లు నాటు శనగలు పెసలు ఇట్లాంటివి అయినా గుగ్గిడిలాగా ఉడకపెట్టుకుని వాటిని కూడా మీరు ఈ టిఫిన్తో పాటు కాంబినేషన్ ఇచ్చారనుకోండి ఇందులో ప్రోటీన్ పాతిక శాతం ఉంటుంది ఫైబర్ ఎక్కువ ఉండి త్వరగా అసలు ఆకనవ్వలేదు అంతేగాని తెల్లటి బియ్యం పండు దోశలు ఓతప్పము ఇడ్లీ ఒట్టిగా తిన్నారనుకోవడం మళ్ళీ వెంటనే రెండు మూడు గంటలు తినాలనిపించే ఫీలింగ్ వస్తుంది ఇలా తింటే ఆ ఫీలింగ్ రాదనమాట కాబట్టి వీళ్ళకి ప్రాక్టికల్గా సహజంగా ఆకలి అవుతాయి కడుపు నిండా తిన్నట్టు అవుతుంది మళ్ళీ అందుకని ఇది మంచిది అనమాట అతి ఆకలిని తగ్గించడానికి రోజుకి ఐదారు సార్లు తినేవారికి మూడు సార్లే సరిపోతుంది మూడు సార్ల నుంచి ఇక రెండు సార్లకు మారచ్చు కొన్ని రోజులు అలా ఉంటుంది మీరు ఫ్రూట్స్ తినేటప్పుడు ఇంకోసారి ఇంకో ఇంకొక ఆహారం రెండు ఆహారాలని మూడు ఆహారం ఈవినింగ్ మెయిన్ చియా సీడ్స్ ఒక నలభై ముప్పై గ్రాముల యాభై గ్రాములైన చియా సీడ్స్ నానబెట్టేయండి ఒక గంట గంటన్నర ముందు ఆ చియా సీడ్స్ ఎక్కువ పెట్టుకోండి దీనితో పాటు పుచ్చగింజల గింజల పప్పు ఎక్కువ పెట్టుకోండి రెండు మెయిన్ ఇక్కడ ఇక మిగతా గింజలు అంటారు ఏమన్నా రెండు మూడు రకాలు పెట్టుకోండి ఈ విత్తనాలు తినేసి మరి జామకాయ గింజలతో పాటు కమలా పిప్పితో పాటు దానిమ్మ గింజలు తింటే ఆ పిప్పితో పాటు తినేసేసేయండి ఇలాంటి వాటిని డిన్నర్లో తినేసేయండి ఇట్లా సార్లు తినండి ఆహారం పది ఇరవై రోజుల్లో ఇక మూడు సార్లు కూడా ఆకలి లేకుండా రెండు సార్లకైనా మీరు వచ్చే స్థితి వచ్చేస్తుంది అక్కడ నుంచి టూ టైమ్స్ తింటే మళ్ళీ వెయిట్ తగ్గటం స్టార్ట్ అవుతారు షుగర్ తగ్గడం అన్నీ స్టార్ట్ అవుతాయి కొన్ని రోజులు కంట్రోల్ అయ్యాక మీరు ఇక ఆహారాల్లో అన్నో తినకుండా పులకాలు విత్తనాలతో కూరలు తిన్నారనుకోండి ఇంకా వెయిట్ లాస్ షుగర్ లాస్ ఇవన్నీ షుగర్ తగ్గటం వెయిట్ లాస్ ఫ్యాట్ లాస్ ట్రైగులేజ్రైట్స్ కొలెస్ట్రాల్ షుగర్ ఇవన్నీ తగ్గటం అట్లా స్టార్ట్ అవుతాయి ఒక నెల రెండు నెలలు మీరు శ్రద్ధ పెట్టారంటే వెర్రికలల్లో తగ్గి నార్మల్ ఆకలికి మంచి ఫైబర్ ప్రోటీన్ ఫుడ్ మీరు అందించినట్లు అవుతుంది ఇలా ఆహారపాల అలవాట్లు మార్చుకుంటే అతి ఆకలిని మీ పిల్లల్లో కానీ కుటుంబ సభ్యులు కానీ తగ్గించుకోవచ్చు అని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం